అజ్ఞానులైన దేవుని యోధులు తెలుగు క్రైస్తవ యానిమేషన్. ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకంలో నుండు వెర్రివారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకంలో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకంలో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. అయితే ఆయన మూలముగా మీరు క్రీస్తు యేసునందున్నారు. అతిశయించువాడు ప్రభువునందే అతిశయింపవలెను. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 27 వచనం నుండి 30 వచనాల్లో దేవుని వాక్యంలో రాయబడి ఉన్నది. అదే ఈ యానిమేషన్లో మనం చూడబోతున్నాం. ఉత్తర అట్లాంటిక్ సముద్రములో సాతాను యొక్క సేవకులు, సాతాను యొక్క సమూహం అంతయు కలిసి ఒకసారి ఒక కూటమి ఏర్పాటు చేసి ఉన్నారు. మానవులకు వ్యతిరేకంగా లూసిఫర్ ఒక యుద్ధాన్ని, ప్రణాళికను సిద్ధం చేస్తూ ఉన్నాడు. వీరంతా కూడా సాతాను కోసం మనుషుల మధ్యలో పనిచేసే సాతాను యొక్క ఏజెంట్లుగా ఉన్నారు. సాతానీయులు ధరించేటువంటి గుర్తు ఉంచబడి ఉన్నది. దేవుని పిల్లలైన వారికి, వారి ఆత్మలకు విరోధంగా లూసిఫర్ ఒక యుద్ధాన్ని, ప్రణాళికను చేస్తూ ఉన్నాడు. ఈ యుద్ధంలో వారు ఓడిపోయినా సరే, గెలిచినా సరే ఒక యుద్ధాన్ని వారితో చేయాలని లూసిఫర్ పథకాన్ని సిద్ధపరుస్తూ ఉన్నాడు. సాతాను సైనికులారా, వినండి. మీరందరూ కూడా క్రైస్తవుల వలె నటిస్తూ దేవుని మందిరాల్లోనికి వారు మిమ్మల్ని ఆహ్వానించే విధంగా మీరు వాళ్ళని మోసపరచాలి. వారిలో అనేక మందిని దేవుని రాజ్యం విడిచిపెట్టే విధంగా చెడుగా ప్రభావితం చేసి వారిని మరులు కొల్పాలి. మీకు నేను ఇచ్చే పని ఏమిటంటే, క్రైస్తవులుగా ఉన్న వారిని దేవుని రాజ్యంలో ప్రవేశించకుండా, దేవుని రాజ్యాన్ని వారి జీవితంలో అనుభవించకుండా ఆపివేయటమే. ఇక్కడ ఇద్దరు స్నేహితులు ఉన్నారు. వీరిద్దరి పేర్లు కయీను, కోరహు. కయీను చెప్తున్నాడు, ఇది చాలా అసంభవమైన కార్యం. దేవుని రాజ్యంలో అడుగు పెట్టకుండా ప్రజలను ఆపటం అనేది ఎంతో కష్టం. దేవుని రాజ్యం అనేది మన ఆత్మలను కూడా నాశనం చేయగలదు అంటూ కయీను చెప్పాడు. కోరహు చెప్తున్నాడు, ఖచ్చితంగా అదే జరుగుతుంది. అయినా మనల్ని ఎందుకు లూసిఫర్ కోరుతున్నాడు, నాకు అర్థమవ్వడం లేదు. అతనికే అంత సైన్యం ఉన్నప్పుడు మనమే ఎందుకు కావాలి? నీవు ఓడిపోవాలనుకుంటున్నావా? నీవెందుకు ఈ విధంగా మాట్లాడుతున్నావు? ఈ విధంగా మాట్లాడితే లూసిఫర్ నిన్ను వెలివేస్తాడు, కయీను చెప్తున్నాడు. కోరహు చెప్తున్నాడు, అయితే ఇప్పుడు ఏంటి బుర్రలేనివాడా, మేలుకో, ఇప్పటికే మనం చచ్చిపోయి ఉన్నాం అని చెప్పాడు. ఈ విధంగా వీళ్ళు సందేహిస్తూ, అనుమానిస్తూ సంభాషణ చేసుకుంటూ ఉండగానే లూసిఫర్ వాళ్ళిద్దరి యొద్దకు వచ్చి వాళ్ళకి ఇవ్వవలసిన పని బాధ్యతను అప్పగించాడు.
నా పిల్లలారా, మీకు నేను ఒక ముఖ్యమైన పనిని ఇస్తున్నాను. నేను మీతో చెప్పేది జాగ్రత్తగా వినండి. మీరు ఎంతో భక్తిపరులైన క్రైస్తవుల వలె నటించాలి. దేవుని రాజ్యంలోనికి, ఆ సంఘంలోనికి మీరు అడుగు పెట్టాలి. వాళ్ళు మిమ్మల్ని నమ్మి, నా శత్రువులైనటువంటి వాళ్ళు మిమ్మల్ని ఆహ్వానిస్తారు. లూసిఫర్ చెప్తున్న మాటలకు కయీను, కోరహు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటున్నారు. ఆత్మీయ క్షేత్రంలో ఒక బలమైన సైనిక శిక్షణా కేంద్రం అనేది దేవుడు ఏర్పాటు చేసి ఉన్నారు. ప్రార్థనాపరులైన యోధులైన వారు, తర్ఫీదు పొందేవారు అనుదినము అక్కడ శిక్షణ పొందుతూ ఉంటారు. దేవుడు వారి కోసం అనేకమైన ఆయుధాలు, శత్రువుతో యుద్ధం చేయటానికి అవసరమైనటువంటి అన్ని రకాల ఏర్పాట్లను దేవుడు వారి కోసం చేసి ఉన్నారు. ఈ సైనిక శిబిరానికి నాయకత్వం వహిస్తున్న వ్యక్తి మార్క్. అతడెంతో మెలకువతో ప్రార్థిస్తూ, అన్ని పరిశీలన చేస్తూ, శత్రువు యొక్క కదలికలు గుర్తిస్తూ, సైనికులను ఉత్తేజింపజేస్తూ, వాళ్ళకి తగిన సూచనలు ఇస్తూ తన బాధ్యతలను నిర్వర్తిస్తూ ఉంటాడు. అప్పుడే కొంతమంది ఆ సైనిక శిబిరానికి వస్తున్నారు. వాళ్ళ యొక్క పని పూర్తి చేసుకుని మిగతా సైనికులతో కలిసేందుకు వస్తూ ఉన్నారు. నాయకుడైనటువంటి మార్కు ద్వారపాలకురాలైన హన్నాతో గేట్లు తెరవమని సూచన ఇస్తూ ఉన్నాడు. కెన్యా అనేటువంటి ప్రార్థన సైనికురాలితో మార్క్ చెప్తూ ఉన్నాడు, నీవు ఈరోజు ఆలస్యంగా వచ్చావు. అయ్యా, ఇందుకు కారణం నేను కాదు, కెప్టెన్ గారిది లేటు, కెన్యా సాకులు చెప్తూ ఉన్నది. వీళ్ళందరికీ పైగా బాధ్యత వహిస్తున్నటువంటి కెప్టెన్ డొనాల్డ్. ఇరువురు వందనం చేసుకుంటూ పలుకరిస్తూ ఉన్నారు. కెప్టెన్ డొనాల్డ్ మార్క్ని ప్రశ్నిస్తూ ఉన్నాడు, మార్క్, ఈరోజు ఎంతమందిని నీవు దేవుని సంఘంలోనికి ఆహ్వానించావు? మార్కు చెప్తూ ఉన్నాడు, ఒక 20 మంది దాకా వచ్చారు. మన యొక్క రాజైన యేసుక్రీస్తు ప్రభువారు మనకు ఆజ్ఞాపించి ఉన్నారు, వీధిలోనికి వెళ్ళి, ప్రతి మూలలోనికి వెళ్ళి కనిపించిన ప్రతి ఒక్కరిని, ఎవరైనా సరే క్రైస్తవులైన వారిని ఆహ్వానించమని ఆజ్ఞాపించి ఉన్నారు. మంచివారు, చెడువారు అయిన క్రైస్తవులు కూడా, అంగీకరించబడిన వారు, తృణీకరించబడిన క్రైస్తవులు కూడా.
బద్ధకస్తులు, చురుకైన వారు కూడా, ధనవంతులైన వారు, పేదవారు కూడా, బలవంతులు, బలహీనులు. మన యొక్క రాజు ఎంతో కోరుచూ ఉన్నారు, ఆయన యొక్క రాజ్యం అంతా కూడా ప్రజలతో నిండి ఉండాలని. మార్క్ చెప్తూ ఉన్నాడు, డొనాల్డ్, నేను ఒప్పుకొంచు ఉన్నాను, వాళ్లలో కొంతమందిని నేను నమ్మలేకపోతున్నాను. వారు నమ్మకస్తులు కాదనిపిస్తుంది నాకు. నేను అర్థం చేసుకున్నాను ఖచ్చితంగా, కానీ మనం రాజు యొక్క ఆజ్ఞలకు విధేయత చూపవలసి ఉన్నాం. డొనాల్డ్ చెప్తూ ఉన్నాడు, చూడు, వీళ్ళలో జ్ఞానవంతులు ఉన్నారు, అజ్ఞానులైన వారు ఉన్నారు, ఇద్దరు క్రైస్తవులే. అవునయ్యా, ఒక గుంపు వారేమో బాగా విద్యను అభ్యసించి జ్ఞానులైన వారు, మరొక గుంపు వారు చదువు లేనటువంటి వారు, అజ్ఞానులుగా ఉన్నవారు. ఈ గుంపు వారు బాగా విద్యను అభ్యసించినటువంటి క్రైస్తవులు. మరొక గుంపు వారైన వీరు విద్యను అభ్యసించని వారు, విద్య లేనివారు. రెండు రకాలైనటువంటి గుంపుల ప్రజలు ఉండటం వల్లే మన యొక్క సంఘంలో భేదాభిప్రాయాలు అనేవి కలుగుచూ ఉన్నాయి, మార్క్ చెప్తూ ఉన్నాడు డొనాల్డ్తో. ఖచ్చితంగా అంతే, కానీ అది దేవుని చిత్తమైతే మనము వాళ్ళని సరిచేసి సమానంగా చేయగలం, డొనాల్డ్ చెప్తూ ఉన్నాడు. ఇంతలో ద్వారపాలకురాలైన హన్నా కెప్టెన్ డొనాల్డ్ని పిలుస్తూ ఉన్నది. అయ్యా, కొంతమంది అతిథులు ఈ మందిరాన్ని విడిచి వెళ్ళాలని ఆశపడుతూ ఉన్నారు. కెప్టెన్ చెప్తూ ఉన్నాడు, హన్నా, వాళ్ళు వెళ్ళిపోవాలనుకుంటే వాళ్ళని వెళ్ళిపోనివ్వు. హన్నా అందుకు అంగీకరించి ద్వారపాలకునితో ద్వారం తెరవమని చెప్తూ ఉన్నది. ఎవరైతే వెళ్ళిపోవాలనుకుంటున్నారో మీరంతా వెళ్ళిపోవచ్చు అని హన్నా చెప్పిన వెంటనే వాళ్ళంతా వెళ్ళిపోవడానికి సిద్ధమయ్యారు. వెళ్ళిపోతున్న అతిథులంతా తాము ఎక్కడికి వెళుతున్నారో ఎరగకుండానే ముందుకు వెళ్ళిపోతున్నారు. కానీ అదే సమయంలో వారు పెండ్లి కుమారుని యొక్క విందును, పెండ్లి విందును వారు విడిచిపెట్టి, దేవుని రాజ్యాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతున్నామనేది వాళ్ళు గ్రహించనే లేదు. అప్పుడు డొనాల్డ్ మార్క్ని ప్రశ్నిస్తూ ఉన్నాడు, మార్క్, అనుదినము దేవుని సంఘాన్ని విడిచిపెట్టి ఎంతమంది వెళ్ళిపోతున్నారు అని ప్రశ్నించాడు. వచ్చేవారి కంటే వెళ్ళిపోయేవారే ఎక్కువగా ఉన్నారు, 30 మంది కంటే ఎక్కువే వెళ్ళిపోవచ్చున్నారు చెప్పాడు మార్కు. ఆ తర్వాత భోజనాలు చేసేటువంటి స్థలంలో అందరూ భోజనం చేసే సమయంలో ఇద్దరు యవనస్తులు మలయా అనే ఒక యవనస్తురాలి వైపు చూశారు.
మలయ ఒక చదువు లేనటువంటి వ్యక్తి. ఆమెను చూసి వారు హేళనగా ఆమెను అపహాస్యం చేయాలని ప్రయత్నం చేశారు. ఇటువంటి ఒక మూర్ఖమైన వ్యక్తిని నేను ఎప్పుడు కూడా చూసి ఉండలేదు, వారిలో ఒకడు చెప్పాడు. ఆమె తెలివి తక్కువతనాన్ని బట్టి, అజ్ఞానాన్ని బట్టి వారు ఆమె పుట్టినప్పుడే ఆమె నెత్తి మీద పోసి ఉంటారు అని ఎంతో అపహాస్యంగా మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇప్పుడు ఆమెను మనం కొంత సమయం ఏడిపించుదాం, ఇద్దరు నిర్ణయించుకున్నారు. వారు మలయాని పిలిచారు. మలయ, ఈ బూట్లు తీసుకుని వెళ్ళి కెప్టెన్ గారికి నువ్వు ఇవ్వాలని ఆయన కోరుతూ ఉన్నారు. ఆయన నీకు ఆజ్ఞాపిస్తూ ఉన్నారు. నీవు వీటిని తీసుకుని వెళ్ళి ఆయన బల్లపై ఉంచు, వారు చెప్పారు. మలయ వారి మాటల్లోని అర్థాన్ని గ్రహించలేకపోయింది. ఆమె కెప్టెన్ గారిని చూడటానికి ఎంతో సంతోషించింది. నిజంగా నన్ను కెప్టెన్ గారు కోరుకున్నారా ప్రశ్నించింది. మరుక్షణమే కెప్టెన్ గారి రూమ్లో బూట్లు ఉంచింది. కెప్టెన్ డొనాల్డ్కి ఎంతో కోపం వచ్చింది. మలయాను ఆయన తప్పుగా అర్థం చేసుకుని ఆయన్ను అపహాస్యం చేస్తుందని భావించారు. కోపంతో మలయాను గద్దించి, వెంటనే నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో ఆజ్ఞాపించాడు చాలా కోపంగా. మలయ తట్టుకోలేకపోయింది. ఎంతో దుఃఖంతో, అవమానంతో ఏడుస్తూ బయటికి వచ్చింది. వారిద్దరూ ఎంతో నవ్వుతూ అపహాస్యం చేస్తూ ఆమె వైపు చూడటం చూసినప్పుడు మలయాకి తీవ్రమైన కోపం వచ్చింది. వాళ్ళు అంటూ ఉన్నారు, మలయ ఎంతో తెలివి తక్కువది, ఎంతో అజ్ఞానం, ముందే చెప్పాను కదా అంటూ ఉన్నారు. అంతేకాదు, ఈ సంఘంలోనే ఉన్నవారి అందరిలోనికెల్లా చాలా అజ్ఞానమైనది, తెలివి తక్కువది, బుర్రలేనిది ఎవరు అంటే మలయానే. వాళ్ళు అంటున్న మాటలకు మలయాకు ఇంకా కోపం వచ్చింది. రైట్, మీరే చెప్పారు కదా అని అరిచింది. పరుగెత్తుకుంటూ వెళ్ళి వారి మీదకి దూకింది. ఇదంతా కెప్టెన్ డొనాల్డ్ గమనిస్తూనే ఉన్నాడు. అప్పుడు ఈ పనికి కారణం ఎవరో డొనాల్డ్ అర్థం చేసుకుని వాళ్ళిద్దరినీ కూడా తోలివేయటానికి సెక్యూరిటీ గార్డుల్ని పిలిచాడు డొనాల్డ్. మలయ పరిస్థితి డొనాల్డ్కి అర్థం కాలేదు. ఒకవేళ ఈమె దెయ్యం పట్టిన వ్యక్తి అయి ఉండొచ్చు, ఇది అసాధ్యం అని డొనాల్డ్ అనుకున్నాడు. రాజులకు రాజు యేసయ్య డొనాల్డ్ ప్రక్కన నిలిచారు. ఆ అపహాసకులిద్దరూ బాధతో అల్లాడిపోయారు. నిజంగా ఆమె శరీరం ఇనుప శరీరమే అనుకున్నారు. కెప్టెన్ యేసయ్యతో చెప్తున్నాడు, యేసయ్య, మలయ కొన్ని గంటల క్రితం ఇక్కడికి ఆహ్వానించబడింది. ఈ విషయం నేను వాళ్లతో ఒకసారి మాట్లాడి చూస్తాను. డొనాల్డ్ ఏదో చెబుతూ ఉన్నాడు. అప్పుడు యేసయ్య చెప్తున్నారు, డొనాల్డ్, ఆ అపహాసకుల్ని వెంటనే పంపివేయి, నా పిల్లల్ని అవమానించినందుకు గాను వాళ్ళని బయటకు పంపివేయి, యేసయ్య ఆజ్ఞాపించారు. డొనాల్డ్కి అర్థం కాలేదు.
కానీ యేసయ్య చెప్తున్నారు, మలయ నా రాజ్యంలోనే ఉండాలని నేను కోరుకుంటున్నాను. డొనాల్డ్ ఈ విధంగా చెప్తున్నాడు, మలయ ఒక చదువు లేని వ్యక్తి. ఆమె కేవలం చిన్న పిల్లవలే ప్రవర్తిస్తూ ఉన్నది. ఆమె శరీరం ఇనుప ముక్క వలె ఉన్నది. ఆమె తండ్రి మల్ల యుద్ధంలో ఒక ఆరితేరిన వ్యక్తిగా ఉన్నాడు. ఈమె కూడా అటువంటిదే. యేసయ్య చెప్తున్నారు, కెప్టెన్, నీవు ఆమెకి నేర్పించాలి. మానవులెవరితోనూ అలాంటి యుద్ధం చేయకూడదని నీవే బోధించాలి. అలాగే అయ్యా, కెప్టెన్ చెప్పాడు. యేసయ్య ఈ విధంగా చెప్తున్నారు, మన శత్రువైన సాతానుతో పోరాడటానికి మనకి ఈ లోక సంబంధమైన తెలివితేటలు అవసరం లేదు. ఆమె చూడటానికి ఒక కఠినమైన వ్యక్తిగా కనపడవచ్చు, కానీ ఆమె అది చేయగలదు. అప్పుడు కెప్టెన్ డొనాల్డ్కి అర్థమైంది మలయా దేవుని చిత్తంలో ఉన్నదని. త్వరలోనే ఆ అపహాసకులిద్దరూ దేవుని రాజ్యంలో నుంచి తోలివేయబడ్డారు. ఎందుకంటే వాళ్ళు చేసిన దానికి వారు పశ్చాత్తాపపడలేదు కాబట్టి తమంతటకు తామే దేవుని రాజ్యంలో నుండి బయటకు వెళ్ళిపోయారు. తరువాత సైనిక శిక్షణకు తర్ఫీదు జరుగుతూ ఉన్నది. అనుదినము శత్రువుతో పోరాడటానికి వారికి ఆ విధంగా తర్ఫీదును ఇస్తూ ఉంటారు. నాయకురాలు చెబుతూ ఉన్నది, కుమార్తెలారా, మీ కళ్ళు ఇప్పుడు కుడివైపుకు త్రిప్పండి. నేను కుడివైపునకు అని చెప్పాను. మలయ, నీకు కుడివైపునకు ఎడమవైపునకు తేడా తెలీదా? నాయకురాలు అడుగుతూ ఉన్నది. ఈ విధంగా మలయ ప్రతి విషయంలోనూ తన అజ్ఞానాన్ని కనపరుస్తూనే ఉండేది. ఈ శిక్షణా కేంద్రంలో స్త్రీలకు పురుషులకు వేరువేరుగా రకరకాలైన తర్ఫీదులు ఉంటూ ఉండేవి. శత్రువుపై గురి చూసి బాణాలు ఏ విధంగా వదలాలి, ఇలాంటి తర్ఫీదు ఉన్న సమయంలో మలయ బాణానికి బదులుగా విల్లునే వదిలివేసింది. అడుగడుగునా తన అజ్ఞానం, తన మూర్ఖత్వం వెల్లడి అవుతూనే ఉంటుంది. దేవుని వాక్య పఠన తరగతులు కూడా ఈ శిక్షణా కేంద్రంలోనే ఇమిడి ఉంటాయి. అటువంటి ఒక సమయంలో అందరూ తమ యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని తెరిచి చదువుతూ ఉండగా మలయాకు చదువు రాని కారణంగా తాను కూడా చదువుతున్నట్లుగా నటిస్తూ పుస్తకాన్ని తిరిగేసి పట్టుకున్నది. అదే సమయంలో సాతాను యొక్క శిబిరంలో జరిగిన కొన్ని సన్నివేశాలు. కోరహు మరియు అతని స్నేహితుడైన కయీను ఆ సాతాను యొక్క శిబిరంలో అన్ని చోట్ల పరిశీలన చేస్తూ తిరుగుతూ ఉన్నారు. కయీను పిలిచాడు, కోరహు, ఒకసారి నాతో రా. తనకు బానిసలైనటువంటి మానవులతో మన యజమానుడు చేసేటువంటి కార్యకలాపాలు మనము ఒకసారి చూద్దాం చెప్పాడు కయీను. వెళ్దాం. వారిరువురు కలిసి సాతాను యొక్క లోపలి అంతర్గృహంలోనికి వెళ్ళి ఏమి జరుగుతుందో చూశారు. అక్కడ అనేక మంది సాతాను ఏజెంట్లైనటువంటి స్త్రీ పురుషులను వారు చూశారు.
ఈ ప్రజలను చూడు, నిజంగా వీళ్ళు చచ్చిన స్థితిలో, కదలలేని స్థితిలో ఉన్నారు. నిజంగా వీళ్ళు జీవంతో ఉన్నారా వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. ఇక్కడ కొన్ని టీవీ రిమోట్ల వలె ఉన్నాయి. నా ఊహ ప్రకారంగా ఒక రిమోట్ కంట్రోల్ లాంటి పరికరం అనేది వాళ్ళ మనస్సులకు అనుసంధానం చేయబడి ఉన్నదని అర్థమవుతున్నది. టీవీ రిమోట్ల వలె ఉన్నటువంటి ఈ కంట్రోళ్ళు నేరుగా వారి యొక్క మనస్సులను అనుసంధానం చేయబడి ఉన్నాయి. దెయ్యములు వీరిని మనస్సు లేని లేకపోతే ఆలోచింపలేని ఒక బొమ్మ వలె మార్చివేస్తున్నాయి. దీన్ని ఒకసారి ఉపయోగించి చూద్దామని వాళ్ళు తీసి పట్టుకున్నారు. ఈ రిమోట్ యొక్క స్విచ్లను నొక్కి ఏం జరుగుతుందో చూద్దాం, దీన్ని ఉపయోగించి చూద్దామని వారిద్దరూ చెరొకటి పట్టుకున్నారు. కోరహు మరియు కయీను ఆ రిమోట్ లాంటి పరికరాలను ఉపయోగించడం ప్రారంభించినప్పుడు ఆ మనుష్యులు బొమ్మల వలె కదలటం వారు చూశారు. ఒకసారి నాజీ వందనం నొక్కి చూస్తాను అన్నాడు కయీను. ఆ విధంగానే వారు చేస్తున్నారు, బొమ్మల వలె. అది చూసిన కోరహు నివ్వెరపోయి తనలో తాను కొంచెం బాధపడ్డాడు. ఇది చాలా బాధాకరం అన్నాడు. అయితే ఏమిటి, వాళ్ళు మన శత్రువులు అన్నాడు కయీను. నీవు వాళ్ళని చూడలేదా? మనం ఏ విధంగా మనుషులమో వాళ్ళు కూడా ఆ విధంగానే మనుషులు, నీకు బాధ లేదా అన్నాడు కోరహు. చూడబోతే మన యజమాని తన కోసం ఒక గొప్ప సైన్యాన్నే సిద్ధం చేశాడని అర్థమవుతుంది. వారు సంభాషించుకుంటూ ఉన్నారు. నీవేమి తలంచుచున్నావు? వీళ్ళని ఏ విధంగా వాడుకుంటారు అనుకుంటున్నావు అడిగాడు కయీను. దేవుని బిడ్డలైన క్రైస్తవుల్ని బాధ పెట్టడానికి వీళ్ళని సాతాను ఉపయోగించుకుంటాడు. తమ యజమాని యొక్క తంత్రాలను వారు గ్రహించారు. మనల్ని ఎవరైనా ఇక్కడ చూడకమునిపే, ఏ దెయ్యము మనల్ని పట్టుకోకమునిపే మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అనుకున్నారు వాళ్ళిద్దరు. కొన్ని రోజులైన తర్వాత సైనిక శిక్షణా కేంద్రం వద్ద జరిగిన సంగతులు. కోరహు మరియు కయీను సైనిక శిక్షణా కేంద్రానికి, దేవుని సంఘానికి వాళ్లను శోధించటానికని వచ్చారు. వాళ్ళు ఇప్పుడు క్రైస్తవుల వలెనే నటించి వాళ్ళను మోసం చేయాలి. అది వాళ్ళకి లూసిఫర్ అప్పగించిన పని. గుర్తుంచుకోండి, మీ పని చేయటం మర్చిపోవద్దు. వాళ్ళని మోసగించి ఈ సంఘాన్ని విడిచిపెట్టేలాగా వాళ్ళని ప్రేరేపించటమే మీరు చేయవలసిన పని, ఆ దెయ్యం చెప్పాడు. అప్పుడు కయీను ఆ దెయ్యాన్ని అడిగాడు, అయ్యా మీరే వెళ్ళి ఎందుకు వాళ్ళని మోసం చేయకూడదు అని. నీకు ఈ విషయం తెలీదా? ఇలాగూ రాయబడి ఉన్నది, ఈ భౌతిక ప్రపంచంలో మేము పనిచేయటానికి మీరు మాకు సహాయం చేయాలి, అప్పుడు ఆత్మల లోకంలో మేము మీకు సహాయం చేస్తాం అంటూ చెప్పాడు. వెళ్ళండి, త్వరగా వెళ్ళి ఆ క్రైస్తవుల్ని మోసగించండి అని ఆజ్ఞాపించాడు.
మీ యజమానికి అపజయాన్ని తీసుకురావద్దు హెచ్చరించాడు. అలాగున కయీను మరియు కోరహు ఇద్దరు లూసిఫర్ తమకు అప్పగించినటువంటి ఆ బాధ్యతను స్వీకరించి సైనిక శిక్షణా కేంద్రం వైపు అడుగులు వేశారు. దేవుని సంఘంలోని దేవుని ప్రజలను మోసం చేసి మోసపూరితంగా వారు దేవుని సంఘాన్ని విడిచిపెట్టేలాగా చేయాలనేదే వారికి అప్పగించబడిన పని. వాళ్ళు వెళ్ళి ద్వారం ముందు నిలువబడి కేకలు వేస్తూ ఉన్నారు. అయ్యా, మేము బలహీనులమైన క్రైస్తవులం, మీ మందిరంలోనికి చేర్చుకుని మాకు సహాయం చేయండి. ద్వారపాలకురాలైన హన్నా కెప్టెన్ను ప్రశ్నించింది, ఇరువురు వ్యక్తులు వచ్చారు, వారిని లోపలికి రానివ్వవచ్చా అని అడిగింది. అయ్యా, వాళ్ళెవరో నాకు తెలియట్లేదు, కానీ వాళ్ళను చూస్తుంటే వాళ్ళు సాతానుకు సంబంధించిన వాళ్ళని నా ఆత్మలో నేను గ్రహించగలుగుతున్నాను అని అడిగింది. మేము నిన్ను అభినందిస్తున్నాం హన్నా అని చెప్పాడు కెప్టెన్. అయ్యా, వారిని లోపలికి ఆహ్వానించమంటారా అడిగింది. అవును హన్నా, వారిని లోపలికి రానివ్వు, మన రాజు మనకు ఆజ్ఞాపించినది అదే అని చెప్పాడు కెప్టెన్. కోరహు మరియు కయీను కోసం తలుపులు తెరవబడినాయి. వారిరువురు లోపలికి ప్రవేశించారు. వారు లోపలికి ప్రవేశిస్తూ ఉండగా హన్నా వారిని పరిశీలనగా చూస్తూ ఉన్నది. చూస్తుంటేనే వారు సాతాను యొక్క ఏజెంట్లని అర్థమవుతూ ఉన్నది. వారు లోపలికి ప్రవేశించి హన్నాను పలుకరిస్తూ కృతజ్ఞతలు అమ్మా చెప్పారు. స్నేహితులారా, దేవుని రాజ్యంలోని పెళ్లి విందుకు మీకు స్వాగతం. ఇక్కడ ఉన్నటువంటి దేవుని బిడ్డలకు మిమ్మల్ని నేను పరిచయం చేస్తాను హన్నా చెప్పింది. మిగతా దేవుని బిడ్డల యొద్దకు కోరహు మరియు కయీనును తీసుకుని హన్నా ఉపక్రమించింది. చూడు కోరహు, ఈ దేవుని సంఘంలోకి ప్రవేశించటం ఎంత సులువైన పనో నీకు అర్థమైందా చెప్పాడు కయీను. కోరహు చెప్పాడు, కయీను గుర్తుంచుకో, ఇక్కడ మనం ఒక మంచి క్రైస్తవుల వలె నటించాలి. మనం ఒక పెళ్లి విందుకి ఆహ్వానించబడ్డామా? నేను ఇదొక సంఘమని అనుకుంటున్నాను హేళనగా అన్నాడు కయీను. అయితే కెప్టెన్ డొనాల్డ్ వారిరువురిని లోపల నుండి పరిశీలనగా చూస్తూ ఉన్నాడు. త్వరలోనే కయీనులో మార్పు వచ్చింది. అతని దేహంలో అనారోగ్యంతో చాలా గందరగోళంతో కేకలు వేస్తూ పరుగులు తీయటం ప్రారంభించాడు. అతనిలో ఉన్నటువంటి చీకటి దుష్టశక్తులు అతనిలో పనిచేయటం ప్రారంభించాయి. కోరహ్, ఈ మందిరం అంతా పరిశుద్ధమైన సంఘంగా ఉండటం నేను చూడగలుగుతున్నాను. ఈ సన్నిధి మనల్ని చంపివేస్తుందని నాకు భయం వేస్తుంది కేకలు వేశాడు. ఏమిటి, ఈ మందిర ప్రాంగణం అంతా కూడా చాలా అందమైనదిగా సామాన్యమైనదిగా నాకు కనబడుతుందే అనుకున్నాడు కోరహు. కానీ కయీను ఇంకా కేకలు వేస్తూ పరుగులు తీస్తూనే ఉన్నాడు. అతడు ఒక క్షణమైనా నెమ్మదిగా ఉండలేకపోతున్నాడు. బాధతో కేకలు వేస్తూ అరుస్తూ ఏం చేయాలో తెలియక పరుగులు తీస్తూ ఉన్నాడు.
కేకలు వేస్తూ, కోరహు, నువ్వు ఇక్కడ మంటల్ని చూడట్లేదా? ఈ మంటలు నన్ను కాల్చివేస్తున్నాయి. ఈ యొక్క ఆవరణలో ఎక్కడ చూసినా మంటలు కనిపిస్తున్నాయి కోరహు అని కేకలు వేశాడు. కోరహు కూడా భయం అనిపించింది కాసేపు. ఇంతలోనే కయీను బయటికి పరుగులు తీస్తూ పారిపోయాడు అక్కడ ఉండలేక. నేను ఇక్కడ ఒక క్షణమైనా ఉండలేను, ఈ ప్రదేశం చాలా పరిశుద్ధమైనది అంటూ వెళ్ళిపోయాడు. హన్నా, నా స్నేహితుడు చేసిన తప్పేమిటి ప్రశ్నించాడు కోరహు. ఇది పరిశుద్ధమైన దేవుని సన్నిధి నిండి ఉండే ప్రదేశం కోరహు. సాతాను గాని అతని అనుచరులు గాని ఈ ప్రాంగణంలో నిలువలేరు అని చెప్పింది హన్నా. ఈ ప్రాంగణమంతా పరిశుద్ధమైన దేవుని సన్నిధితోనూ దేవుని అగ్నితోనూ నిండి ఉంటుంది. దేవుడు తానే స్వయంగా పరిశుద్ధాత్ముడై ఇక్కడ నివాసం చేస్తూ ఉంటారు. హన్నా వివరించి చెప్పింది కోరహుకి. మండుచున్న అగ్ని వల్లే అక్కడ దేవుని సన్నిధి ఉండుటను కోరహు గమనించాడు. జరిగిన సంగతులన్నీ కెప్టెన్ యొక్క ఆఫీస్ రూమ్లో నుంచి వారు చూస్తూ గమనిస్తూ ఉన్నారు. ఈ యొక్క పరిశుద్ధమైన ప్రాంగణంలో కోరహుకి ఎలాంటి హాని కలగలేదు. ఇది నాకు చాలా ఆసక్తికరంగా ఉంది, కెప్టెన్ చెప్పాడు. కోరహు ఒకవేళ దేవుని రాజ్యాన్ని వెదుకుతూ ఉండి ఉండవచ్చు, కానీ కయీను దేవుని రాజ్యాన్ని వెదకలేదు వారు అనుకున్నారు. కానీ మనమందరము ఒక కంట తప్పనిసరిగా కోరహుని పరిశీలించాలి, మార్కు హెచ్చరించాడు. కానీ కెప్టెన్ డొనాల్డ్ మాత్రం అదేమీ అవసరం లేదు, అతడేమి చేసుకుంటాడో చేసుకోనివ్వండి అంటూ చెప్పాడు. కొన్ని వారాలు జరిగిన తరువాత కోరహు నెమ్మదిగా ఆ మందిరంలో స్థిరపడ్డాడు. అక్కడున్న మిగతా సంఘ సభ్యులతో పరిచయం కలిగి సహవాసం చేస్తూ అక్కడ స్థిరపడ్డాడు. అయితే ఒకరోజు కోరహు ఒక అతను పిలుస్తూ ఉన్నాడు. నా పేరు అభిరామ్, నేను ఒక సాతాను సైనికుణ్ణి. నేను మాత్రమే కాదు, ఇక్కడ మరికొంతమంది సమూహముగా మేమున్నాము అంటూ పరిచయం చేసుకున్నాడు. అంతేకాదు కోరహు, నీకొక విషయాన్ని చెప్పాలి. నీ స్నేహితుడైనటువంటి కయీను ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత లూసిఫర్ ఏం చేశాడో తెలుసా? అతన్ని అక్కడి నుంచి తోలివేసి బయటకు గెంటివేశాడు అంటూ అభిరామ్ చెప్పాడు. నేను కూడా ఇక్కడికి ఇక్కడ ఉన్నటువంటి క్రైస్తవ సహోదరులను మోసగించి ఈ దేవుని సంఘాన్ని విడిచిపెట్టేలాగా చేయాలని మా యజమానుడు నన్ను ఇక్కడికి పంపించాడు. ఈ విషయంలో నీవు నాకు సహాయపడగలవా అంటూ ప్రశ్నించాడు. కోరహు ఏమాత్రం ఆసక్తి చూపకుండా, నేను ఆ విధంగా చేయాలనుకోవటం లేదు అభిరామ్ చెప్పాడు.
ఎందుకని? ఎందుకు నీవు ఆ విధంగా చేయలేవు? ప్రశ్నించాడు అబీరాం. ఎందుకంటే ఈ సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరూ ముందుగానే మనము సాతానుకు సంబంధించిన వేగుల వారమని వారు ఎరిగి ఉన్నారు. ఈ సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగానే మనము సాతాను యొక్క సంబంధికులం, వేగుల వారమని వారు ఎరిగి ఉన్నారు. నిజంగానా? నీవే వారికి చెప్పావా? అబీరాం ఆశ్చర్యపోతూ అడిగాడు. లేదు, వారే ఆత్మలో తెలుసుకుంటారు, కోరహు చెప్పాడు. ఏమి తెలుసుకుంటారు? అబీరాం అడిగాడు. మంచిది, ఇంకా ఈ విషయం ఎప్పుడు ప్రస్తావించకు, నేను వెళ్ళిపోతున్నాను, కోరహు చెప్పాడు. కోరహు లూసిఫర్ విషయంలో ఆసక్తి చూపటం లేదని అబీరాం తెలుసుకుని, మేము నిన్ను ఎప్పటికీ ప్రేమిస్తాం, నీకోసం ఎదురు చూస్తాం అని చెప్పాడు. కోరహు నిరాసక్తతతోనే అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కానీ అదే సమయంలో కోరహు, ఇతర సాతాను సంబంధికులు వారందరూ ఒక కంట ప్రార్థనా యోధుల చేత కనిపెట్టబడుచున్నారు అనే విషయం వారు గ్రహించనే లేదు. ఈ ప్రార్థనా యోధుల బృందం వారు ప్రతి ఒక్కరిని పరిశీలన చేస్తూ ఎప్పటికప్పుడు తగిన రీతిగా నిర్ణయాలు తీసుకుంటూ ఉన్నారు. వారి నాయకుడైనటువంటి మార్కు అబీరాం గురించి, అతడు ఒక అబద్ధ క్రైస్తవుడు అని నాకు అర్థమవుతుంది, ఇతని విషయంలో మనం ఎప్పటికీ కూడా నమ్మకం ఉంచకూడదు చెప్పాడు. కానీ కోరహు అయితే ఒక గొప్ప చదువుకున్న జ్ఞానం కలిగిన యవనస్తుడు అయినప్పటికీ కూడా దేవుని రాజ్యం విషయంలో కొంత ఆసక్తి చూపుతున్నాడు. అవును, ఆ మాట నిజమే. అతడు బైబిల్ విషయంలోనూ దేవుని వాక్య జ్ఞానం విషయంలోనూ చాలా పాండిత్యం సంపాదించిన వాడుగా ఉన్నాడు. అందుచేతనే మన రాజులకు రాజైన ప్రభువు అతన్ని ఆహ్వానించి ఉన్నారు. మనం వేచి ఉండి చూడటం మంచిది. దేవుని రాజ్యంలో ఉన్న ఈ చిన్న బిడ్డల వంటి వీళ్ళందరినీ కూడా కనిపెట్టి చూడటం మంచిది, కెప్టెన్ డొనాల్డ్ చెప్పాడు. అయితే మొట్టమొదట మనము మన యొక్క రాజైన ప్రభువు మీదే మన నమ్మకాన్ని, దృష్టిని ఉంచవలసి ఉన్నాం, డొనాల్డ్ నిర్ధారించాడు. ఆ తర్వాత నిజంగా కోరహు మార్పు చెందాడా, ఏ విధమైన పరిస్థితులు జరిగినాయి అనేది రెండవ భాగంలో చూడబోతున్నాం. సెలవు.